మా ముఖ్యమంత్రి బయటి దేశాలకు వెళ్ళి ఎన్ని కోట్ల నిధులు తెచ్చిండు? ఒక సాదా సీదా వ్యక్తిగా ఆడంబరాలు లేకుండా, ఖర్చులు లేకుండా విదేశాల నుంచి పెట్టుబడి తెస్తుంటే సిగ్గుమాలిన కామెంట్లు చేస్తున్నాడు. ఇవాళ తెలంగాణలో భాష ముఖ్యమా? ఇంగ్లీష్లో మాట్లాడు. నువ్వు మాట్లాడు ఏం సాధించినావు ఇంగ్లీష్లో? నువ్వు ఎన్ఆర్ఐ కోట కింద ఈడ మంత్రి అయ్యి ఇలా కష్టపడి ప్రజలను చైతన్యం చేసి మార్పు తీసుకొచ్చినటువంటి రేవంత్ రెడ్డి మీద ఇంగ్లీష్ మాట్లాడుతూ ఇంగ్లీష్ మాట్లాడేందుకు నీకు భాష ముఖ్యమా, నిధులు ముఖ్యమా, తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవం ముఖ్యమా? ఇవాళ నువ్వు బయట దేశాలకు పోయినప్పుడు వందల కోట్లు ఖర్చు పెట్టినావు, వేల కోట్లు ఖర్చు పెట్టినావు. నువ్వు తెచ్చిందెంత, నువ్వు ఖర్చు పెట్టిందెంత, నీ ఆడంబరాలకు అయిందెంత? ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖర్చు లేకుండా విదేశాలతోటి ఇలా పెట్టుబడులు తెస్తున్నాడు. తెలంగాణ గర్విస్తుంది, తెలంగాణ యువత ఇలా జేజేలు కొడుతుంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన తెలంగాణ బలపడుతున్నది.